కదా అని మేమందరం కలిసి IKEA మాల్కి వెళ్ళినాము. నేను, మా చెల్లి, మా కోడలు, మా అక్క కొడుకు, మా ఇద్దరు పిల్లలు అందరం కలిసి IKEA మాల్కి వెళ్ళినాము. వెళ్ళగానే మా పిల్లలకి టాయ్ కనిపించింది. ఇద్దరు దాని మీద ఫైటింగ్ స్టార్ట్ చేశారు, నాకు కావాలి అంటే నాకు కావాలి అని. ఆ ఫైటింగ్ అయిపోయిన తర్వాత మేము సరదాగా కొంచెం సేపు అలా కూర్చొని కబుర్లు పెట్టుకొని ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలా అని థింక్ చేస్తున్నప్పుడు, అలా వెళ్తున్నప్పుడు మాకు కిడ్స్ రూమ్ కనిపించింది. కిడ్స్ రూమ్ అయితే చాలా బాగుందండి. మా చిన్నోడైతే సెటిల్ అయిపోయాడు, మా పెద్దోడికి కూడా బాగా నచ్చింది. ఇద్దరు కొంచెంసేపు అలా కూర్చున్నారు. మేము కూడా ఇద్దరికి ఫొటోస్ క్లిక్ చేసుకున్నాము. వాళ్ళు ఫోజెస్ ఇచ్చారు. మనం మాల్కి వెళ్ళినప్పుడు తిరగకుండా ఉంటామా, అసలే ఆడవాళ్ళం. సో కిచెన్కి అయితే ఖచ్చితంగా వెళ్తాం. సో నేను మా కోడలు ఇద్దరం కిచెన్లోకి దూరిపోయినాం అనమాట. కిచెన్ అయితే చాలా బాగుంది, వైట్ అండ్ గ్రే కలర్లో. నాకైతే బాగా నచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సరదాగా అలా తిరిగి రండి, చాలా బాగుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తర్వాత కిచెన్ అయిపోయిన తర్వాత మేము సరదాగా అలా తిరుగుతున్నప్పుడు ఆఫీస్ టేబుల్స్ కూడా చూసాము. చైర్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, టేబుల్స్ కూడా చాలా బాగున్నాయి. టేబుల్ పక్కనే అలారం క్లాక్ కూడా ఉంది. సరదాగా అలా ట్రై చేసామన్నమాట, ఎలా ఉంటుందా అని. బాగుంది. డైనింగ్ హాల్కి కూడా వెళ్ళినామండి. టేబుల్కి ఆపోజిట్ కలర్లో ఫ్లవర్స్ అయితే పెడుతున్నారు వాళ్ళు టేబుల్ పైన, చాలా బాగుంది. తిను మా చెల్లి, మా చెల్లి కూడా కొన్ని టేబుల్స్ అలా ట్రై చేసింది. ఈమె మా కోడలు, తను కూడా కొన్ని చైర్స్ అలా ట్రై చేసింది. తర్వాత అక్కడి నుంచి మేము బెడ్ సెక్షన్కి వెళ్ళినాం. బెడ్స్ అయితే చాలా బాగున్నాయి, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసాయి. వీళ్ళు బెడ్స్ ఎక్కి అయితే జంపింగ్ స్టార్ట్ చేశారు. కొంచెం సేపు ఆడుకున్నారు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా కూర్చొని అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం, వీళ్ళతో అవదులే అన్నట్టు బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళిపోయినాము. ఇద్దరు ఒక్కొక్క టాయ్ తీసుకున్నారు, మేము కూడా టాయ్ స్టోరేజ్ బాక్స్ తీసుకున్నాము. కొన్ని కావాల్సిన థింగ్స్ కొన్ని తీసుకున్నాము. ఇక వీళ్ళతో అవ్వదు పిల్లలతో అన్నట్టుగా అవి తీసుకొని బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చేసామండి. Thank you for watching video.